రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా సాగిన వినాయక విగ్రహాల నిమజ్జనం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా నిమజ్జన ప్రక్రియ పూర్తి. శోభాయాత్రలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలతో నిఘా, క్షేత్రస్థాయిలో కష్టపడి విధులు నిర్వర్తించిన సిబ్బందిని, అధికారులను అభినందించిన ఎస్పీ. జిల్లాలోని సిరిసిల్ల, వేములవాడ పట్టణాలతో పాటుగా మండల కేంద్రాల్లో నిర్వహించిన వినాయక విగ్రహాల నిమజ్జన ప్రక్రియ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా, ట్రాఫిక్కు అంతరాయం లేకుండా, సామాన్య ప్రజానీకానికి ఇబ్బందులు కలగకుండా ప్రశాంతంగా పూర్తి. జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా గణేష్ నిమజ్జనం జరిగేలా కృషి చేసిన పోలీస్ సిబ్బందిని ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. నిమజ్జనం విజయవంతంగా, ప్రశాంతంగా పూర్తయ్యేందుకు సహకరించిన జిల్లా ప్రజలకు, మండపాల నిర్వాహకులకు ఎస్పీ ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.